ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ధి పథకాలకు శ్రీకారం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. తాళ్లరేవు మండలంలోని పటవల గ్రామం కొత్తూరులో షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించారు. అలాగే తాళ్లరేవు పెదవలసల గ్రామంలో పీతల షెడ్డు ఆధునీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐ.పోలవరం మండలం భైరవపాలెం గ్రామంలో 6 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ ఆధునీకరణ కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఓం మహేంద్రజ్ఞానం గణానాహం తదాగణపదగం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రే.
గ్రామ కమిటీ అరే కామేశ్వరరావు.
పీతల మార్కెట్ వాళ్ళు అందరికీ ఉపయోగపడుతుందండి ఇది.
గ్రామ కమిటీ అరే కామేశ్వరరావు.
పీతల మార్కెట్ వాళ్ళు అందరికీ ఉపయోగపడుతుందండి ఇది.
ఉందో ఈడీసీ ఈ మండలంలో సుమారు 21 ఈడీసీలు ఉంటే గత 3-4 నెలల క్రితం ఒక్కో ఈడీసీకి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా 2 లక్షల రూపాయలు ఆ ఈడీసీ కమిటీకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తూరులో ఆ అమౌంట్తో 2 షాపులు కట్టి ఆ షాపుల నుంచి వచ్చే ఇన్కమ్ ఆ కమిటీకి ఆ గ్రామానికి చెందే విధంగా డెవలప్మెంట్ చేశారు కాబట్టి దాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే పెదవలసల భైరవపాలెంలో కూడా, పెదవలసల పీతల మార్కెట్లో భైరవపాలెం గ్రామంలో కూడా ఈరోజు దాంతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం.
పీతల మార్కెట్ అండి.
ఎందుకంటే ఈ ఈడీసీలు అన్నది వనరక్షణ ఏదైతే మన మడాడులు ఉన్నాయో దాన్ని వనరక్షణ చేయాలనే ఉద్దేశంతో కమిటీలు ఏర్పాటు చేసుకోవటం, మరి మన ఏదైతే కోరంగి అభయారణ్యం ఉందో దాని నుంచి వచ్చిన ఇన్కమ్తో ఈ వనరక్షణ సమితులన్నీ కూడా ప్రమోట్ చేసి ఆ గ్రామాల్లో అవసరమైనట్లకి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా చేయడం చాలా సంతోషం. మన రేంజర్ గారు కూడా బాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మన ఏదైతే మడాడులు ఉన్నాయో దాన్ని కాపాడుకుంటూ మరి ఈ అన్నిటికీ కూడా సహకారంగా ఉంటున్నారు కాబట్టి దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభ సందర్భం, శుభ సంతోషం. ఈ విధంగా అమ్మవారి గుడి ఏదైతే మన మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి గుడి పక్కనే ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం అమ్మవారి ఆశీస్సులతో, మరి ఏదైతే ఈ గ్రామంలో ఈ అమ్మవారి గుడి ప్రాంతం అంతా కూడా వాటర్లో మునిగిపోవటం మునుగుతుందని చెప్పి గ్రామ పెద్దలందరూ కూడా చెప్తే దానికి కూడా ఈ సీసీ రోడ్డు ప్లస్ డ్రైన్ రెండు కూడా మన పక్కన ఉన్న ఏట్లోకి వెళ్ళేలాగా మనం శాంక్షన్ ఇచ్చాం. తొందరలో ఈ సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఈ రోడ్డు ఈ డ్రైన్ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామస్తులు అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు.